Hi guys, welcome to Ammu kitchen. ఈరోజు స్పెషల్ ఏంటంటే చిట్టి ముత్యాల బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్, అలాగే కట్ చేసిన ఆనియన్స్, చిల్లీస్, ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ రెడీగా పెట్టుకోవాలి. అలాగే బౌల్లో ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత ముందుగా చెప్పిన ఇంగ్రీడియంట్స్ని ఆయిల్లోకి వేసేసుకుందాం. అవి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత పసుపుని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఆ తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఆ బౌల్లోకి వేసేసుకుందాం. అలా వేసిన చికెన్ పీసెస్ చాలా మెత్తగా అయ్యేంత వరకు మనం మిక్స్ చేస్తూ ఉండాలి. అలా ఒక ట్వంటీ మినిట్స్ పాటు మనం ఆ చికెన్ పీసెస్ని కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉండగానే మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చిట్టి ముత్యాల రైస్ని ఒక లేయర్ వేసుకొని ఆ తర్వాత ఇంకో లేయర్ చికెన్ పీసెస్ని వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫుడ్ కలర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి.
అన్నేసేయి. కొత్తిమీర వేయట్లేదా?
అలాగే తర్వాత కొరియాండర్ లీవ్స్ని యాడ్ చేసేద్దాం. ఆ తర్వాత మనం అది బాగా కుక్ అయిన తర్వాత మనం ఇక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే.
అవసరం లేదు. కొత్తిమీర బాగా అవుతుంది కదా.
ఇంకా వేడి వేడి వేడిగా ఆనియన్స్, లెమన్స్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. అంతే మరి. Please subscribe.
కలప.